నేత కార్మికులకు, మహిళల ఆర్థిక సంక్షేమానికి పూర్తి సహకారం అందిస్తానని సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. నేతన్నల సంక్షేమం, అభివృద్ధి కోసం సొసైటీలను ఏర్పాటు చేసుకోవాలని, అందుకోసం ఎలక్షన్ నిర్వహించుకోవాలని సూచించారు. ప్రతి నేత కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే విధంగా ప్రస్తుత మార్కెట్ ట్రెండ్కు అనుగుణంగా ఉత్పత్తులు రావాలని తెలిపారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లోని ఐడీఓసీ సమావేశ మందిరంలో జిల్లా చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ విశిష్ట అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్, చేనేత జౌళి శాఖ అధికారి సాగర్, జిల్లా పంచాయతీ అధికారి దేవకిదేవి, ఉద్యానవన శాఖ అధికారి జడ్పీసీఈఓ రమేష్ పాల్గొన్నారు. మొదటగా చేనేత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. మన గత నాగరికతకు ఆనవాళ్లు మనం వేసుకునే వస్త్రాలేనని, ఒక చీరను తయారు చేయడం వెనక ఎంతో మంది కృషి, కష్టం దాగుందన్నారు. ఈ సొసైటీలు కొందరి కోసం కాకుండా నేత వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న వారి సంక్షేమం కోసం పనిచేయాలని కోరారు. జిల్లాను గొల్లభామ ఉత్పత్తులకు బ్రాండ్గా నిలపడంలో మీరందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. జాతీయ ఉత్పత్తి సంస్థల సహకారంతో అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నూతన వస్త్రాలను ఉత్పత్తి చేయాలని చెప్పారు. ప్రభుత్వం తరపున తన పూర్తి సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఇకపై ప్రతి సోమవారం తాను కాటన్ వస్త్రాలను ధరించడంతో పాటు జిల్లా యంత్రాంగం కూడా కాటన్ దుస్తులు ధరించేలా చూస్తానని తెలిపారు. అనంతరం గత నలభై నుండి యాభై సంవత్సరాలుగా చేనేత వృత్తిలో కొనసాగుతున్న పలువురు నేత కార్మికులను సన్మానించారు. వ్యాసరూప రచన, స్పీచ్ కార్యక్రమంలో ప్రతిభను చాటిన విద్యార్థినులను సత్కరించారు. నేతన్న పొదుపు పథకం కింద ఐదు వందల యాభై మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల చెక్కును అందజేశారు.
ఏ ప్రొడక్ట్ అయినా సరే ఒకటి మార్కెట్లోకి వచ్చింది అంటే కనుక అది మనకి ఫినిషింగ్ స్టేజ్ లో మనం చూస్తాం. కానీ ఆ ఫినిషింగ్ కంటే ముందు ఎంతమంది శ్రమ పడితే దీని డైయింగ్ ఫస్ట్ దీన్ని దారాలు తీసే వాళ్ళు ఉంటారు. దాన్ని అంటే కాటన్ తీసిన దగ్గర నుంచి కాటన్ నుంచి దాని దారాలు దారాల నుంచి దాన్ని మళ్ళీ దానికి డైయింగ్, దానికి మళ్ళీ వీవింగ్ మిషన్ లో పెడతాం. చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది, ఇన్వాల్వ్ అయి ఉంటుంది. కాబట్టి ఇన్ని కష్టాలు ఓర్చి ఈ వస్త్రాలు తయారు చేసి అందరికీ మీరు అందిస్తున్నారు. వాటి మీ సేవలందరూ అభినందనీయం. కాకుంటే అందరి జీవితాల్లాగా మీ జీవితాలు కూడా అందంగా, సుఖవంతంగా, సంతోషంగా ఉండాలి అంటే కనుక మీరు ఏదైతే కనుక ఇప్పటివరకు మీరు సొసైటీస్ అయితే కనుక ఏదైతే కనుక మీరు చేశారో మీరు ఎలక్షన్ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎవరో ఒకరు స్వార్థం కోసం చేసే ఏర్పడిన సొసైటీ కాదు. సొసైటీస్ అన్ని కూడా అందరి యొక్క మనుగడ కోసం, అందరి సంక్షేమం కోసం ఏర్పడిన సొసైటీస్. నాకు తెలిసింది ఏంటంటే ఈ సొసైటీ కేవలం కొంతమంది చేతుల్లోనే ఉండి కొంతమంది మాత్రమే దీన్ని రూల్ చేస్తున్నారు. ఈ సొసైటీకి ఇంతవరకు ఎలక్షన్స్ జరగలేదు. అదేవిధంగా ఈ సొసైటీలో వాళ్ళ అందరు కూడా సేమ్ ప్రాఫిట్స్ పొందట్లేదు. కాబట్టి అందరు కూడా పొందాలి అంటే, అందరి సంక్షేమ ధ్యేయంగా పనిచేయాలంటే ఈ సొసైటీలో ఉన్న మెంబర్స్ కానీ లీడర్స్ కానీ తప్పకుండా వాళ్ళందరి యొక్క సౌకర్యం కోసం మీరందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను. వెల్ఫేర్ కోసం మీరందరూ కూడా మెజర్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు కూడా ఒక క్లస్టర్ కనుక మీరు ఏర్పాటు చేసుకుంటామంటే జిల్లా స్థాయిలో తప్పకుండా మీకు కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేసి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో ఏడీ హ్యాండ్లూమ్స్ గారు తప్పకుండా.